జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు కోసము నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక సంఘం ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్. గత ఎనిమిదేళ్లుగా మా పోరాట ఫలితంగానే ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ సాధించుకున్నాము. అందులో భాగంగానే గత ఐదేళ్లుగా మేము చేస్తున్నటువంటి పోరాటంలో ముఖ్యంగా ఈరోజు ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో చూసినట్టయితే, స్వేచ్ఛ హక్కులు చూసినట్టయితే ప్రతి మనిషికి సంఘాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు, సమావేశాలు ఏర్పాటు చేసుకునే హక్కు, ర్యాలీలు ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది, ఎటువంటి ఆయుధాలు లేకుండా శాంతియుతంగా. కానీ గత ఐదేళ్లలో మేము ఏ రోజు ఏ కార్యక్రమం కూడా విజయవాడ నడిబొడ్డులో చేయలేనటువంటి పరిస్థితి కాకుండా ఘోరాతి ఘోరంగా మమ్మల్ని ఒక తీవ్రవాదుల్లాగా మాపై కేసులు పెట్టి కొన్ని వేల మంది ఈరోజు కేసులు, క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులు ఇమీడియట్లీగా ఈ ప్రభుత్వం తక్షణమే అవి రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే జీపీఎస్ అంశానికి వచ్చేటప్పటికి ముందుగా ఇంటి దొంగలతోనే అత్యంత డేంజర్. ఈరోజు ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వాల కన్నా ముందు పోరాటం చేసే వాళ్ళు కూడా నిజాయితీ ఉండాలి. ఈరోజు ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా, ఒక సెలవు పెట్టాలన్నా, పది మందిని తీసి రావాలన్నా ఒక కార్యకర్త ఎంతో కష్టపడి చేయాలి. అలాంటి సందర్భంలో కొంతమంది సంఘాలు, కొంతమంది జేఏసీ నాయకులు అక్కడో మాట ఇక్కడో మాట చెప్తున్నారు. కేడర్ కాపాడుకోవడానికి, సంఘాన్ని కాపాడుకోవడానికి డబల్ గేమ్ ఆడుతున్నారు. దయచేసి అలా ఆడొద్దు. ఈ సిపిఎస్ ఉద్యమాన్ని పూర్తిగా ఏపీ సిపిఎస్కి అప్పగించాలని ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయుడు కూడా కోరుతూ, అలాగే సెప్టెంబర్ ఒకటి కార్యక్రమాన్ని మా అందరి ఆవేదన, నాలుగు లక్షల మంది ఆవేదన కోసం చేస్తున్నటువంటి పోరాటంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని పిలిపిస్తున్నాము. ఈ పిలుపులో భాగంగా ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయుని కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. రెండు వేల పంతొమ్మిది కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులే గవర్నమెంట్ మార్చే పరిస్థితి వచ్చిందంటే అది కేవలం ఒకే ఒక సమస్య, సామాజిక సమస్య అయినటువంటి సిపిఎస్. కానీ సిపిఎస్ రద్దు అయ్యే వరకు ప్రభుత్వాలు మారుతాయి, సమస్య లేదు. మేము పోరాటం ఆపము. మేము ఎప్పటికైనా పాత పెన్షన్ సాధించే వరకు మేము నిద్రపోయే పరిస్థితి లేదు. అందులో భాగంగానే ఏపీ సిపిఎస్ఏ ఈ ప్రభుత్వంలో చేపట్టబోయే తొలి కార్యక్రమము సెప్టెంబర్ ఒకటి. అలాగే ముఖ్యంగా మా మీద కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులు తొలగించి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అలాగే దాన్ని సహకరించింది ఎవరు? తీసుకొచ్చిన వాళ్ళకన్నా ఒక్కరు కూడా అడ్డు చెప్పకుండా దాన్ని ప్రశంసలు కురిపిస్తూ పాలాభిషేకాలు చేసి ఈ రోజు వ్యతిరేకిస్తూ ప్రెస్ నోట్లు ఇస్తున్నారు. చాలా ఘోరం అది. ఈరోజు ఆ రోజు ఈ రోజు ఒకేలా ఉండాలి, ఏ సంఘమైనా ఏ నాయకుడైనా సరే. ఏ ప్రభుత్వానికి అంట కాకూడదు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండకూడదు. తటస్థంగా ఉండడం అనేది సంఘానికి ఉన్నటువంటి ప్రాథమిక బాధ్యత. ఇది లేకుండా సొంత ప్రయోజనాల కోసమో, ఎమ్మెల్సీ పదవుల కోసమో, లేకపోతే సలహాదారుల పదవుల కోసమో ఉద్యమాన్ని, సంఘాలని, జేఏసీలు తాకట్టు పెట్టకుండా ఉద్యోగుల కోసం పోరాటం చేయండి అని చెప్పి అన్ని సంఘాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, మరి చలో విజయవాడ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మా అందరికీ మీరు సహకారం అందించాలని మనసావాచ కోరుకుంటున్నాము. అలాగే మరొకసారి ముఖ్య విషయం, ఏపీ సిపిఎస్సి అనేది ఐదు వందల ఎనభై ఒకటి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది పూర్తిగా ఇది మాకు సంబంధించింది. దయచేసి ఇదే సంఘం పేరుతో మీకు ఎవరికైనా మీ ముందుకు వచ్చినట్టే ఖచ్చితంగా మాలాగా రిజిస్ట్రేషన్ చూపించమని చెప్పండి. ఒకవేళ మీడియా ముందుకైనా కానీ దేనికైనా సరే మేమైతే రావడానికి సిద్ధంగానే ఉన్నాము. అది గత కొన్నాళ్ళుగా కోరుతున్నాము, మరి రాలేదు. ఓకే, ఇది సంగతి. మరి చలో విజయవాడ అనేది మాత్రమే మాకు ప్రస్తుతం మాకు ముందున్న లక్ష్యము. అందులో ప్రభుత్వాన్ని కదిలించాలి. పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు మనకు చెప్పున్నారు, వన్ ఇయర్ మీ టైము మాకు ఇవ్వండి అనేసి. ఆ వన్ ఇయర్ టైం అప్పటి వరకు మేము చూడం సార్, మా పని మేము చేస్తుంటాం, మా పోరాటం మేము చేస్తాం. మా పోరాటం నచ్చి నిజంగా సమస్య మీరు గుర్తించినట్టయితే, మా కష్టాన్ని మీరు చూసినట్టయితే పాత పెన్షన్ విధానం ఇవ్వండి, అదే మాకు చాలు. మాకు ఏ ప్రభుత్వానికి మేము తొత్తులుగా పనిచేయాల్సిన అవసరం లేదు, అలాగని పూర్తి వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం మాకు లేదు. సమస్య మీద మాత్రమే నాలుగు లక్షల మంది కోసం మేము పనిచేస్తున్నాం. Thank you very much.